హాయ్ అండి, అందరికీ నమస్తే. మూంగ్ దాల్ ఏ విధంగా చేసుకోవాలో చూద్దాము. చాలా easy and step by step చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి. ఎందుకంటే నేను కూడా ఈ విధంగా ట్రై చేశాను, చాలా బాగా వచ్చాయి. ఒకసారి మీరు కూడా చూడండి. ఫస్ట్ కొంచెం ఒక కడాయి పెట్టుకొని కుక్కర్లో పెట్టుకోవాలి, కానీ ఇందులో కూడా వచ్చాయి, చూపిస్తున్నాను మీకు ఏ విధంగా వచ్చాయో చూడండి. ఫస్ట్ ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి ఈ విధంగా పెసరు బ్యాల్ పెసుర్లు అంటాం కదా, వాటిని వేసి కొంచెం సాల్టు, కొంచెం పసుపు వేసాను. బాగా వేగిన తర్వాత కొద్ది స్టిమ్లో చిన్న మంట పైన పెట్టాలండి, ఎక్కువ మంట పెట్టకూడదు. పెట్టేసి మూసేయాలి. తర్వాత మళ్ళీ ఒకసారి కలిపాను వస్తాయని. చూడండి, ఈ విధంగా పెట్టిన తర్వాత కొంచెం మాడిపోయాయి. మళ్ళీ ఇంకొకసారి పెట్టాను, ఎందుకంటే మనకు ఫస్ట్ టైం కదా. మీకు లాస్ట్ చెప్తాను చూడండి. నేను ఈ విధంగా పెట్టాను కదా, ఈ విధంగా అయింది. ఈ విధంగా అయిన తర్వాత మళ్ళీ కొద్దిసేపు వస్తాయి అని మళ్ళీ కలుపుతూనే ఉన్నాను. మళ్ళీ కడాయి పైన మూసాను. మూసి తెట్టి పెట్టేసరికి, తెరిచి చూసేసరికి మొత్తం మాడిపోయినాయి. అంటే ఇది ఫేక్ అని అర్థం అవుతుందా మీకు? అందుకే వీడియో యూట్యూబ్లో చూసి కొలతలు లేకుండా అడ్డదిడ్డమైనవి చూడకూడదు. మన న్యాచురల్వి మనిషి నమ్మకంతో చేస్తున్న వాటిని మాత్రమే నమ్మండి అని చెప్పేది. నేను యూట్యూబ్లో చూసి మోసపోయాను. ఎందుకంటే బాగొస్తాయి, పిల్లలకు చేసి పెడదామనే ఆలోచనతో ఈ విధంగా తయారు చేసి చూశాను, కానీ బొక్క బోర్ల పడిపోయాను. అందుకే ఎలాంటివి వీడియోస్ కానీ మరి అంత అదిగా చేయకండి, సరేనా? మన న్యాచురల్గా మన సొంతంగా మనం తెలుసుకొని చేసుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం. చూడండి ఎంత waste, time waste, oil waste, పెసులు వేస్ట్, అసలు ఎంత వేస్ట్ చూడండి. మీరే చెప్పండి, మీరేమంటారు దీనిపైన అభిప్రాయం? చూసిన వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.